ఇదేది అర్పదార్కోవాలన్న
ఏం కాదు ఏం కాదు, భయపడకు, బాగా లోతేం లేదు. లేదు లేదు. ఆ, గట్ల. ఏం కాదు ఏం కాదు, గంతే గంతే లోతు.
అయితే మట్టి మీదికి అటు చూడు అందరు. ఓకే అక్క, నన్ను అటు దించుద్ది, అటు పోతా. ఓకే, మీరు కడుక్కోండి ఇంకా. అయ్యో అయ్యో, బాక్సులు కొట్టకపోగాల దొరుకుతుందా? ఏం పోయిందక్క? వెతుకు వెతుకు వెతుకు. దొరికింది కదా. Okay okay. మళ్ళీ పోయిందక్క.
ఆ, ఆనాడు చూడకపోతే పడవుని అన్నయ్య నా పని తేలుగుట్టు నర్సల్లి ఇల్ల మర్రోళ్ళు వేసినాడు.
ఏనాడు యాడా
ఎక్కడ తేలుగుట్టు నార్వీకంగా నాకే కనబడ్డది ఆనాడు.
ఓ ఏ దేవుడు కాపాడి ముష్కిలే భయపడక కానీ ఆ కట్టే ఇరిసి అమ్మా ఏటి వారితే కట్టే
ఎటు పడేస్తారు అటు పడేసేయండి.
ఇటు పడేస్తే.
పెంజరనా అది? అది ఒక్క దగ్గరనే పడుకుంటుంది కదా, అందుకే ఆడ పొలంలో పడుకున్నప్పుడు పాపం వాళ్ళు ఆడనే పడుకుంది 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 అంటారు. టీచర్ వేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది చిన్న కాలువ, మునిగేంత ఉంటుంది. అయితే ఇటు ఇటు సైడ్ పొలం ఉంది కదా, ఆ పొలంకు వెళ్ళడానికి చిన్నగా బ్రిడ్జి లాగా దాటడానికి, తిరిగి రావాలంటే దూరం అయిపోతుంటుంది. అయితే ఈ స్తంభాలు వేసుకున్నారు. అమ్మో భయం అవుతుంది. స్తంభాల మీద నుండి అటు దాటాలి. స్తంభాలు కూడా డెలికేట్గా ఉండొద్దు, గట్టిగా ఉండాలి.
ఈ విధంగా వేసుకున్నారు ఫ్రెండ్స్. అమ్మో భయం అవుతుంది దాటాలంటే. పొలాలకు అరిచిన నీళ్ళు ఎందుకంటే పొలాలకు పారిచ్చే నీళ్ళు ఈ కెనాల్ నుండి పోతాయి కదా, మిగతా నీళ్ళు ఒర్రెలకు కూడా పోతాయి. ఓకే అండి, ఇటు చూపించండి కొంచెం కెనాలు ఆ విధంగా పారుతుంది. తర్వాత ఇటు సైడు ఓకే అండి, ఈ విధంగా వాళ్ళు కష్టపడి వ్యవసాయదారులు పనిచేసుకుంటుర్రు. పొలాలల్లో పాములే కానీ అట్లాంటివి కనిపించినప్పుడు వాళ్ళు చంపేసి పాపం కష్టపడి పని చేసుకొని ఈ సాయంత్రం వేళ ఇప్పుడు టైము ఆరు అవుతుందండి. వాళ్ళ ఇంటికి పోయేసరికి ఆరున్నర పోయి వంటలు చేసుకొని తింటారు. ఆరు ఐదున్నర దాకా పనిచేస్తారు. ఓకే అండి, నా వీడియో చూడండి తప్పకుండా. Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.